Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మరి ఈరోజు స్పెషల్ బ్లాగ్ మన విలేజ్ స్టైల్లో, పల్లెటూరు స్టైల్లో, పల్లెటూరు వాళ్ళు అతిగా ఇష్టపడే చేపనైతే ఈరోజు సురేఖ చేస్తుంది. రెండు కేజీల చేపలు తెచ్చినానప్ప. ఏమంటే అప్పుడప్పుడప్పుడు ఇంగ్లీష్ మాట్లాడుతుంటది సురేఖ. రెండు కేజీల చేపలు తెచ్చినాను. అబ్బబ్బబ్బా, ఆ చేప పల్లెటూరులోనే కాదు ఎక్కడ తిన్నా, ఏమంటే పట్టణంలోనే ఎక్కువగా ఇష్టపడరు వాటిని, కానీ పల్లెటూరులో మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఏ చేప ఉన్నా తీసుకుంటారు. ఆ చేప ఉంటే ఖచ్చితంగా తీసుకుంటారు. అంత టేస్ట్, అంత రుచి, అంత చక్కదనం.
వర్షం వస్తట్లున్నది, మాడం ముచ్చుకొని ముచ్చుకొని వస్తుంది.
అబ్బాబ్బా, మాడం వచ్చేనా సరే వాన వచ్చినా సరే మన చేపలకు
చేపలు ఒత్తి చేపలేనా, చేపలకి ఏమైనా కొత్త రకమా? ఒకటే చేప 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 ఇంకే అట్లా ఏదో సస్పెండ్ అంటే చూద్దాం.
అదే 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 సస్పెన్స్. మనం వేసేటప్పుడే చూపెట్టాలి దాన్ని. అది మనం వేసే సస్పెన్స్. చేపల్లోకి ఏమేస్తామో అది సస్పెన్స్. కాకపోతే అది వేసినా టేస్ట్ ఉంటుంది, వేయకపోయినా టేస్ట్ ఉంటుంది. కాకపోతే కొత్తగా మనము ఆ ఐటమ్స్ అయితే వేస్తున్నాము. మీరు వీడియో కంటిన్యూగా చూస్తే, స్కిప్ చేయకుండా చూస్తే ఖచ్చితంగా అయితే మీకు ఆ క్లూ ఏమో దొరుకుతుంది. ఈ రోజు అయితే విలేజ్ స్టైల్లో విలేజ్ చేప, మనకి సంబంధించిన చేప రెండు కేజీల చేపలు తెచ్చినాను. మరి సురేఖ చేతుల్లోనే ఉండదు మొత్తం. అది ఎలా చేస్తుందో దానికి సంబంధించి అప్పుడప్పుడప్పుడు ఏమైనా తప్పులు పోతే నేను చెప్తాను, నన్ను అడుగు.
నిన్నే అడిగేది, ఇంకెవరిని అడుగుతా నేను?
చెప్పినట్లుగానే మా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి అప్ప. దాని వాసన ఏమో, దాని టేస్ట్ ఏమో ఖచ్చితంగా మీరు చివరి వరకు చూసి ఆనందించండి. ఓకే ఫ్రెండ్స్, మరి మా వీడియో ఎలా ఉందో లైక్ చేసి కామెంట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకునండి. మరి చేపలన్నీ రెడీ చేసి పెట్టింది సురేఖ అయితే ఇంకా చేసి పెట్టింది లేదు, ఇంకా
అన్ని ఇంకా ఐటమ్స్ మొత్తం నూరేనే నూరు పెట్టాను.
ఐటమ్స్ అన్ని నూరినవి. ఇంకా చేపలు క్లీనింగ్ చేసి ఇంక తర్వాత క్లీనింగ్ చేసి ఇంక తర్వాత మనము కుకింగ్ పోదామండి.
ఇప్పుడు చేసేది ఒక్కటే నిలబడింది.
సో ఫ్రెండ్స్, మరి ఇవేనప్ప చేపలు. మరి టౌన్కి వెళ్ళి తీసుకొచ్చాను. ఇప్పుడు మనకి టౌన్ దగ్గరే కదా అనుకుంటేనే ఒక హాఫ్ అన్ అవర్ లోపల తెచ్చేసుకోవచ్చు. మరి
నల్ల మట్టల చేపలు ఇవి అంటే మళ్ళీ ఇట్లా కొట్టేసుకాసి ఇస్తారా?
నల్లమట్ల చేపలు వాళ్ళే క్లీన్గా చేసి ఇస్తారనమాట. అబ్బా బాబా, రెండు కిలోల చేపలు. మరి ఇవి రెండు కిలోలు చూడి, దీని తల ఎట్లుండదు, దాని కండ ఎట్లుండదు, తల చూడి ఎంతలా ఉండదు.
రెండు కిలోలు ఇవి నీట్గా కట్ చేసేయాలి అన్ని అవన్నీ తీసి పారేసి చేపలు
ఏమేమి దాంట్లోనే ఏటేటి ఉంటానో వాళ్ళే తీసి మనకి ఇచ్చేస్తారన్నమాట చేపలు.
నీకు తిక్కడము శ్రమ తగ్గేది అనమాట.
ఇంకా ఎవరికైనా శ్రమ తగ్గుతుంది ఇంక అంతే. అటుకు పోతే ఇప్పుడు మనం అంత ఫ్రెష్గా చేసుకునే వీళ్ళు అంత ఈ చేపలనల్లా.
ఈ మామూలు ఇప్పుడు మనం కడిగేసుకున్నాను కదా ఇప్పుడు. రెండు కేజీలు చేపలు అంటే రెండు తలకాయలు రావాలి కదా, రెండు తలకాయలు ఏడాది అదిలే.
మరి రెండు తలకాయలు వచ్చాయి చూడి. మళ్ళీ రెండు కేజీలు ఒక్కోటి ఒక కేజీ చేప, అది రెండు తలలు.
వచ్చినాయిలే రెండు తలకాయలు.
వచ్చి అంతే కదా చూడి.
నానేం రెండు కేజీలు అంటే రెండు తలకాయలు ఉండాలి కదా అని తలకాయ.
అదే మరి రెండు తలకాయలు వస్తాయి అవి, రెండు తలకాయలు చేపలు ఖచ్చితంగా అయితే. అస్సలు ఇంక దీనంత టేస్ట్ వేరే చేప అంటూ లేదని నేను అనుకుంటాను. కానీ మరి
నల్ల మట్టలు చేపలు అంత టేస్ట్ రుచి ఉండవా?
ఒక్క ఇంక అయిపోయి దాన్ని చార తాగినా కూడా చాలు ఇంక అంతే, ఇంక చేప ముక్క తినాల్సిన అవసరమే లేదు, అంత సూపర్ సూపర్గా ఉంటాయి.
సరే
ఇప్పుడైతే వీటిని అయితే క్లీన్ చేసుకుందాం. లేదు లేదు ఇక్కడ ఇక్కడ అది ఇది రకము. ఎంత క్లీన్ ఎంత నీట్ చేసుకుంటే చేప అంత రుచి ఉంటుంది. అది చూడి ఎంత కన్నగా చూడు, ఇంత పొట్టు కానీ గిట్టు కానీ ఏమేం చూడు. అది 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 చూడండి ఫ్రెండ్స్, మరి చేపలు అయితే మంచి ఫినిషింగ్ సూపర్ సూపర్గా వచ్చినాయి. ముక్కలు కూడా బాగా లాలా ఉన్నాయి, పెద్ద చేపలు ఇవి. అంటే దీని టేస్ట్ తినేటప్పుడు చూడాలి మనం, ఇప్పుడు చూడకూడదు. అంత మంచి చేప మరి ఇది.
చేపలు అయితే నీట్గా కడిగేసిన అన్ని కడిగి క్లీన్ చేసుకున్నాము. ఇప్పుడు తింటే ఐటమ్స్లో అయితే మొత్తం అన్ని కలిపి పెట్టుకున్నామండి ఒకటేసారి. ఫస్ట్ ఉప్పు వేసుకుందాము.
ఆహా
అంటే అది కారం వేసుకుందామండి సరిపోతుంత. మనమైతే కారం ఎక్కువేలా తినేది.
ఎయ్యి అదే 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 ఎక్కువై ఎక్కువ ఉంటేనే లెక్క చూడేది కారం మనకు కూడా. నెక్స్ట్ ఇదేం ఐటము?
ధనాలు
ధనియాల పొడి ఇప్పుడే వేసేస్తావా?
అన్నీ కలిపి పెట్టుకోవాలి.
అదే అది. అవును. నెక్స్ట్
కొత్తిమీర
అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే.
ఏయ్ మంచి నూనె నిదానంగా బాగా కలుపు. నాన్న కలపదునా?
ఏమి నానే కలుపుతాను నేను.
నిద్ర నువ్వే కలుపు, నానే ముద్దనేలను. కాకపోతే ముండ్లు గిండ్లు ఉంటాయి జాగ్రత్త అని. లావు చేప లావు ముండ్లే.
ఆవు మళ్ళీ తప్పుడు ముళ్ళు తీసేయరా
ముండ్లు ఎట్లా తీసారు? ముండ్లు తీసేస్తారు చేపలో ముండ్లు తీసి తీసేస్తారా? ఎవరన్నా ఇస్తారా?
మరి?
అబ్బో
నిజంగా అంటే ముళ్ళు బాగానే ఉండవు అబ్బాయి.
కలుపు, నిదానం కలుపు.
చేపలు చేపలు చాలా రోజుల నుండి అనుకుంటున్నాం అబ్బాయి చేపలు చేపలని. అన్ని ఐటమ్స్ అయితే మరి కలిపి పెట్టుకున్నాము. ఒక పది నిమిషాలు ఇలాగే వీటిని వంచేద్దాము బాగా.
పది పదిహేను నిమిషాలు.
ఒక పదహైదు నిమిషాల సేపు ఇలాగే పెట్టేస్తే బాగా చేపకి ఉప్పు కారం ఐటమ్స్ మొత్తం బాగా నాటు పట్టుతాయి. ఒక్క పదహైదు నిమిషాలు పది నిమిషాలు ఉంచేద్దామండి. మరి అంత లోపల మనం దీంట్లోకి ఐటమ్స్ ఏమేమి కావాలో తాలింపు వేసి పెట్టుకో తాలింపు చేసుకుందాం అన్ని. ఓకేనా?
ఓకే. అబ్బా
కొత్తది ఇప్పుడే ఈ రోజే చేపలకే మొట్టమొదటిసారి పెడుతున్నాను ఓపెనింగ్.
ఓపెనింగ్.
మొట్టమొదటిసారి అయితే నూనె వేసుకుందామండి. మరి
అబ్బా బాబా బాబా ఏం కొత్తగా ఉండదు అసలు ఇది. ఇంత ఇసరామ ఇంత పెద్దగా చేపల కూర అంటే రెండు కిలోల చేపలు.
ఇట్లుండాలి మరి బాగా ఫుల్
చేపల కంటే ఇట్లా ఉండాల. మొత్తానికి వచ్చి ఇంక ఉల్లిగడ్డలు అయితే ఎరగైనాయి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసి నిదానం ఎప్పుడు సిమ్మద్దు. సూపర్ సూపర్ అబ్బా,
మనమైతే మరి కలిపి పెట్టిన చేపలు పది పదహైదు నిమిషాలు బాగా పట్టింది, వేసేసాము.
బాగా పట్టిందే అబ్బా. ఏం పట్టినాయప్పా అసలు. నిదానంగా నిదానంగా నిదానంగా. అది అది ఎప్పుడు చూడి
ముక్కలు ముక్కలకు ముక్కలు ముక్కలకి నూనె కారము పట్టేవైతే ఇలా ఫ్రీగా ఇలా తిరగాల చేప.
పదను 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 పట్టల్లా అది కదా.
అయితే ఏ మాత్రం తేడా లేనట్ల ఉప్పు కారము నూనె పర్ఫెక్ట్గా పడుతుంది అనమాట. చేద్దామండి.
అంతేనా?
కొంచెం
ఉడికిందా? అబ్బా బాబా బాబా ఉడుకు పట్టింది తండ్రి.
మనకి ఇప్పుడు కావాల్సిందన్ని నీళ్ళు వేసుకుందామండి. మరి లేకపోతే చేప అడుగంటుతుంది.
నువ్వు చేప మీద పోయేద్దు నీళ్ళు.
ఇంకా పక్కకు వస్తాము.
నువ్వు రుచి మాత్రము ఎట్లుండాలంటే అట్లు. నా ఆకలంతా ఇప్పుడు దీని మీదే ఉండదు నాకు. ఇప్పుడు ఎప్పుడైతేనా ఎప్పుడు లేదా అని ఎదురు చూసుకుంటుండను.
అబ్బా తినేటప్పుడు చెప్తాం దీని రుచి. నిజంగా రెండు కేజీలు ఫిష్ సామాన్లు ఎక్కేది అయిపోయినా. రా రా తొందర. హై ఇది బాబా ఏమి ఉడికి ఇట్లా పెట్టేది కదబ్బా.
కొబ్బరి, మిరియాలు, గసాలు మొత్తము
గసాలు, యాలకులు, లవంగాలు అన్నీ మిక్స్ చేసిన మసాలా.
ఐటమ్స్ ఇప్పుడు వేసేసుకుందామండి. మరి ఇలా ఉడుకుతప్పుడు వేసుకోవాలి వీటిని.
అప్పుడు కొబ్బరి ఎల్లిపాయలు దంచింది అది. ఇప్పుడు ఇప్పుడు మసాలా ఏం అదే
చింతపండు నీళ్ళు అన్ని
అట్లా పిసుకో. అది అయిపోయిన ఇట్లానే పా ఏ తుప్ప మరి అనుకున్నట్లుగానే చేపల పులుసు అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు చింతపండు నీళ్ళు కలిపేది ఏముండదు అట్లయితే ఇంకా.
చింతపండు నీళ్ళు వేసుకుందాం. మరి కలపకూడదు, చేప కలిపితే సిరిగిపోతుంది, అస్సలు కలపకూడదు.
అబ్బా అంతేనే
ఒకసారి చూద్దామా?
చూడు మరి. ఆ ఏం చేపలరా, మంచి వాసన.
వీటిని కలపకూడదు అనమాట చేపలు, ఎందుకంటే
నిదానంగా నిదానంగా ఏం ఫ్రీగా కూడా బాగా కలపచ్చు దీంట్లోనే. ఇంకా ఉప్పు అనేది ఎట్లా తిరగలాడుతుంది చూడుగా, దాని ముక్క అనేది అట్లా తిరగలాడాల, ఫ్రీగా తిరగలాడాల.
కలిపితే ఓకే, ఇంకా కాసేపు ఉడకని చూద్దామండి. మరి ఉడకడం అయితే అయిపోయింది.
చూడి చారు సరిపోయినట్లేనా దీంట్లోకి?
ఇది సరిపోయినట్లే
చేపల చారు ఇంతేనే.
సరిపోయినట్లే. ఓకే అండి. మరి ఇదైతే మొత్తం అయినట్లే చేపల కూర. అయిన తర్వాత ఒక ఐదు ఒక ఐదు నిమిషాలు దింపుతామనంగా మనం మామిడికాయ ఉప్పులు వేసేసుకోవాలి.
ఇదే ఫ్రెండ్స్ మరి మనము చెప్పే సర్ప్రైజ్ కానీ చేపల పులుసులేకి మామిడికాయలు, మరి మామిడికాయలతోనూ నాటు మామిడికాయతోన చేపల పులుసు చేస్తున్నాం మరి ఇప్పుడు ఈరోజు.
మరి
అబ్బా సూపర్ సూపర్. ఎంతసేపు ఉండాలా?
ఒక పది నిమిషాలు
ఒక పది నిమిషాలు పెట్టేసే, మూత పెట్టేసే.
కొద్దిగా కలుపుదాం. ఇట్లా
కలుపుతావా? కలుపు మరి
మనం మామిడికాయలు ఉప్పులు వేసుకున్న తర్వాత కొద్దిగా ఇలా కలిపి మరి మూత ముచ్చేద్దాము.
ఒక పది నిమిషాలు. ఆ పది నిమిషాల లోపల ఎక్కడ పోతాను? ఎక్కడ పోతా? అన్నం తిందు, చేపలు తిందు. అక్కడెక్కడ తిరగద్దండి. ఎక్కడ వద్దండి, ఈడేమి నిలబడి రోడ్డు మీద.
లాస్ట్ ఫైనల్స్ అండి. మరి పచ్చి కొత్తిమీర వేసుకుందాము.
మామిడికాయలు ఉడికినట్టేనే.
మామిడికాయలు మెత్తగా ఉడికేము.
బా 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 ఫినిషింగ్ టచ్ అబ్బా ఇది. మరి బంద్ చేయి, అదే ఆవిరి అట్లే పట్టుకుంటుంది కొంచెంసేపు.
బంద్ చేయాలి,
బంద్ చేసి పులుసు ఉండాలి కదా మనకి. మరి నల్లమట్ల చేపల పులుసు, రెండు కేజీల చేపల పులుసు, అది అది ఓకే రైట్.
బంద్ చేసాను. ముందు దింపునా,
ఉండు ఉండి ఉండలే. ఇంక అట్లే ఆ వేడి వేడి మీదే అట్లే కొంచెం దింపి ఇట్లా సైడ్ పెట్టేసేయాలి అంతే.
దింపుతాను. ప్రసాద్ ప్రసాద్ అంటాడు.
చెప్పేది నిన్నే నేర్చుకునేది. ఇది వానపాడమైంది.
బిగిసే ఇంత ఎత్తు బిగిసే కానీ బిగినికి రాదు. అది వాన వచ్చింది చిన్నగా సారికి కానీ
చేపల పులుసు అయితే రెడీ అయిందబ్బా. ఇంకా చాలా చల్లగా కూల్ అయ్యేంత వరకు ఉండాలని చెప్పి మేము ఇంతవరకు అయితే ఉన్నాము. చల్లగా సరేక
చల్లగా ఇచ్చాడుగా.
పూర్తి చల్లగా రావు, ఏం పొగలు గిగలు ఏం రావు. సో ఫ్రెండ్స్, మరి చల్లగా అయిన తర్వాత తింటేనే తృప్తి ఉంటుందనే ఉద్దేశంతో ఈసారి నల్లమట్ల చేపల పులుసుని మరి. అబ్బా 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 తలకాయ అది. అయ్యో చాలు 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 చాలు, సూపర్ సూపర్గా ఉడికినాయి అబ్బా, సూపర్. అబ్బా బాబా ఎంత మంచి వాసన చూడు సురేఖ, నీ పేరు నిలబెట్టుకుంటావు సురేఖ. మామిడికాయ
అట్లేదు
అబ్బా ముండ్లు కూడా లావు లావు చేప అయిన దానికి
ముళ్ళు కానీ దుబ్బు దుబ్బుగే.
ముండ్లు కానీ దుబ్బు దుబ్బుగా.